కాంగ్రెస్ అంటేనే మోసం, కాంగ్రెస్ అంటేనే చీకటి అని అర్థమయ్యే రోజులు దగ్గర పడ్డాయన్నారు పెద్దపల్లి జెడ్పీ మాజీ చైర్మన్ పుట్ట మధు. పెద్దపల్లి జిల్లా గ్రంథాలయాన్ని పరిశీలించిన పుట్ట పాఠకులు ఎదుర్కొంటున్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం మీడియాతో మాట్లాడిన ఆయన కాంగ్రెస్ అంటేనే దోపిడీ అని అన్నారు. మంత్రి ఎమ్మెల్యే శ్రీధర్ బాబు మంత్రి అయి ఉండి గ్రంథాలయంలో చదువుకుంటున్న పిల్లలకు కనీసం అన్నం పెట్టలేని స్థితిలో ఉన్నాడని ఆవేదన వ్యక్తం చేశారు. గ్రంథాలయాల్లో పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న అభ్యర్థులకు గత బీఆర్ఎస్ ప్రభుత్వం అన్నం పెట్టిందని, ఇప్పుడు మీరు ఎందుకు పెట్టడం లేదంటూ ప్రశ్నించారు. వీరు వీరి తల్లిదండ్రులు వేసిన ఓట్లతోనే గెలిచారనే విషయాన్ని మర్చిపోరాదన్నారు. జిల్లాలోని కాంగ్రెస్ పార్టీకి చెందిన ముగ్గురు ఏం చేయడం లేదంటూ ధ్వజమెత్తారు. కాంగ్రెస్ పాలకుల ధ్యాసంతా దోపిడీ మీదే తప్ప అభివృద్ధి మీద లేకుండా పోయిందని ఆవేదన వ్యక్తం చేశారు.
పెద్దపల్లి జిల్లా కేంద్రంలో గల గ్రంథాలయాన్ని వల విద్యార్థుల వాళ్ళు ఏదైతే ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించబోయేటువంటి ఉద్యోగ పరీక్షల కోసం చదువుకుంటా ఉన్నారో సందర్శించడం జరిగింది. కళ్ళకు నీళ్ళు వచ్చినాయి. గతంలో ప్రభుత్వము ఇవాళ ప్రభుత్వము ఎంత తేడా ఉన్నదో స్పష్టంగా కనబడతా ఉన్నది. గతంలో చదువుకునే పిల్లలకు భోజన సౌకర్యాన్ని కల్పించి వాళ్లకు చిన్న ఫ్యాన్లు సరిపోతలేవంటే ఎండాకాలంలో కూలర్లను కూడా కొన్ని ప్రభుత్వము కొన్ని దాతల ద్వారా సమకూర్చి సౌకర్యాలు కల్పిస్తే ఇవాళ వాళ్ళు కూర్చోవడానికి కనీసం వర్షం వస్తే నిలబడే అవకాశం లేకుండా దయనీయమైనటువంటి పరిస్థితులలో ఉన్నటువంటి గ్రంథాలయాన్ని జిల్లాకు సంబంధించిన మంత్రి గారు చూడలేదు, జిల్లాకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు చూడలేరు, సందర్శించలేదు. ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ అనేక వాగ్దానాలు చేసి